సినీ పరిశ్రమ ఓ రంగుల ప్రపంచం. నటీనటులుగా తమకంటూ ఓ పేరు తెచ్చుకోవాలని ఈ మెరిసే విశ్వంలోకి అడుగుపెట్టిన వాళ్ళు చాలా మందే ఉన్నారు. కొందరు తమ అందం, అభినయం, అంతకు మించిన ప్రతిభతో డబ్బులతో పాటు స్టార్డమ్ సంపాదించుకున్నారు. అయితే మరికొందరు మాత్రం టాప్ హీరో హీరోయిన్లుగా వెండి తెరపై ఓ వెలుగు వెలిగి అంతలోనే ఇండస్ట్రీకి దూరమయ్యారు. ఇక మరికొందరు సెలబ్రిటీలు మాత్రం తమ ఆర్థిక పరిస్థితుల కోసం తప్పుడు మార్గాలను ఎంచుకున్నారు. దీంతో తమ జీవితాన్ని నరకంగా మార్చుకొని చివరి రోజుల్లో అనాథలుగా మారారు. ఇప్పటికీ కొంతమంది మరణం అంతు చిక్కని మిస్టరీగా మారింది. ఇక మరికొందరి జీవితాలేమో అంతులేని విషాదంతో నిండిపోయాయి. బలవంతమో లేక ఆర్థిక పరిస్థితుల సమస్యల కారణంగానో ఓ హీరోయిన్ వ్యభిచార వృత్తిలోకి దిగింది. ఆ తర్వాత ఆ స్టార్ హీరోయిన్ జీవితం మాత్రం విషాదంగా ముగిసింది. ఆ హీరోయిన్ పేరు nisha noor. ఆమె ఆఖరి రోజులు మరణం మాత్రం ఇప్పటికీ ప్రేక్షకులు మర్చిపోలేరు. సినిమాల్లో అగ్ర కథానాయికగా ఓ వెలుగు వెలిగి అంతలోనే ఈ ప్రపంచం నుంచి మాయమైపోయింది. Nisha Noor tick tick tick, Inimai Ito Ito, Sri Raghavendra సహా పలు తమిళ చిత్రాల్లో నటించింది. ఒకప్పుడు nisha noor పాపులారిటీ ఇతర నటీమణుల కంటే చాలా ఎక్కువగా ఉండేది. ఈమె తమిళం, మలయాళ భాషల్లో అనేక సినిమాల్లో నటించింది. ఆమెతో సినిమాలు చేయాలని స్టార్ హీరోస్ సైతం వెయిట్ చేసేవారు. nisha noor డేట్స్ కోసం దర్శక నిర్మాతలు సైతం ఎదురు చూసేవారు. అప్పట్లో అత్యంత ఎక్కువగా ఫాలోయింగ్ తెచ్చుకున్న ఆమెకు ఏమైందో ఏమో కానీ ఆ తర్వాత నెమ్మదిగా అవకాశాలు తగ్గిపోయాయి. దాంతో నిషాను కథానాయికగా పెట్టి రిస్క్ చేయాలని ఏ దర్శకుడు, నిర్మాత అనుకోలేదు. సినిమాలు తగ్గడంతో, ఆర్థిక పరిస్థితులు అనుకూలించకపోవడంతో ఆమె వ్యభిచార వృత్తిలోకి దిగింది. అయితే ఓ నిర్మాత బలవంతం కారణంగానే ఆమె ఆ వృత్తిలోకి దిగిందనే ప్రచారం జరిగింది. ఇక్కడే ఆమె జీవితంలో చెడు దశ ప్రారంభమైంది. ఎక్కడ చూసినా ఈ నటి గురించే చర్చ మొదలైంది. ఆమె సంపాదించుకున్న పేరు ప్రతిష్టలు ఒక్కసారిగా పోయాయి. 2007లో ఓ దర్గా బయటన అధ్వాన స్థితిలో కనిపించింది. ఆమెను గుర్తించడం కూడా చాలా కష్టంగా మారింది. శరీరం అస్థిపంజరంలా మారిపోయింది. ఆమెను అప్పటి స్టార్ హీరోయిన్ గా గుర్తించిన కొందరు ఆసుపత్రికి తరలించగా aids ఉన్నట్లు తేలింది. చివరికి అనారోగ్యంతో ఏప్రిల్ 23, 2007న మరణించింది. సినిమా అనే రంగుల ప్రపంచంలో జరుగుతున్న ఇటువంటి అనేక విషాద ఘటనల గురించి మీ అభిప్రాయాలను ఇక్కడ కామెంట్ల రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.